నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సిబిఐ నుంచి పిలుపు వచ్చింది అని చెప్పేసి గతంలో కూడా మనం కొన్ని వీడియోలు చేశాం. అయితే ప్రస్తుతం సిబిఐ నుంచి వచ్చిన పిలుపు ఏదైతే విచారణకు హాజరు కమ్మని వచ్చిన పిలుపు ఉందో ఆ పిలుపుకి జగన్మోహన్ రెడ్డి ధిక్కారం వ్యక్తం చేస్తున్నారట. అంటే నేను రాను సిబిఐ కోర్టుకి, నేను విచారణకి అటెండ్ కాను అని చెప్పేసి తెగేసి చెప్తున్నారట. అదేంటి, కోర్టులే పిలిచి విచారణకు రావాలయ్యా అంటే నేను రాను అని చెప్పడం ఎంతవరకు సమంజసం అనిపిస్తుందో, మీకు సమంజసం అనిపిస్తుందా అనిపించడం లేదా అనే అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే కోర్టుకి ఎందుకు రావయ్యా అని చెప్పేసి మరి కోర్టు అడుగుతుంది కదా, నేను రాను అని చెప్పేస్తే సరిపోదు, కారణాలు కూడా చెప్పాలి కోర్టుకి. న్యాయస్థానాలు ఖచ్చితంగా కారణాలు అడుగుతాయి, నీకు ఏమి ఇబ్బంది ఉంది అని చెప్పేసి చెప్పమని అడుగుతుంది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన కారణాలు ఏంటి అంటే, నేను సామాన్యమైన వ్యక్తినైతే కాదు, ప్రస్తుతం నేను ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాను, మరి నేను రావాలంటే నాకు పెద్ద టైట్ సెక్యూరిటీ ఒకటి ఏర్పాటు చేయాలి, అందుకోసం చాలా ఖర్చు అవుతుంది. సిబిఐ కోర్టు వచ్చేసి హైదరాబాద్లో ఉంది, నేనుండేది బెంగళూరు, లేకపోతే పులివెందుల, లేకపోతే తాడేపల్లి. సో ఎక్కడి నుంచి రావాలన్నా కానీ చాలా దూరం, ఆ ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నారట. సో బాగానే ఉంది, ఆయన రావాలంటే సెక్యూరిటీ అరేంజ్ చేయాలి, పెద్ద కాన్వాయ్ ఉంటుంది, ఇదంతా ఓకే అనుకుందాం. అసలు ఆ భారం ప్రభుత్వం మీద ఎందుకు పడుతుంది? సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, కేవలం మాజీ ముఖ్యమంత్రి, పైగా ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో ఎంతవరకైతే సెక్యూరిటీ అరేంజ్ చేయాలో అంతవరకే సెక్యూరిటీని అరేంజ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి సమస్య కూడా ఉండదు. ఆయనకి ఇంకా ఎక్స్ట్రా కాన్వాయ్ కావాలి, ఆయన బంధువర్గం కూడా బల ప్రదర్శన కోసం కోర్టు వరకు రావాలి అనుకుంటే అది ఆయన రిస్క్తో పెట్టుకోవాల్సిన ఖర్చు, దానికి ప్రభుత్వానికి ఏమిటి సంబంధం అనే ప్రశ్నలు ప్రజల్లో నుంచి ఉత్పన్నమవుతున్నాయి. మరి కోర్టుకి ఉత్పన్నం అయ్యాయా లేదా, కోర్టు ఈ ప్రశ్నలు అడిగిందా లేదా అనేది అయితే తెలియరాలేదు. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో విచారణకి హాజరు కావడానికి పూర్తి ఖర్చు ప్రభుత్వం పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఒకవేళ ఆ మాట చెప్పింది నిజమైతే కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత కూడా కాదు, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి లేదు, కేవలం ప్రత్యర్థి పార్టీనే ఆయన. ఆయన పార్టీకి కేవలం ఇప్పుడు పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. మామూలుగా అయితే పద్దెనిమిది కన్నా ఎక్కువ ఉంటే ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిగా పరిగణిస్తారు. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ నాయకుడు మాత్రమే. అలాంటప్పుడు ఆయనకి రూలు ప్రకారం రావాల్సిన సెక్యూరిటీ ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఇస్తారు.
సో ఇదంతా బాగానే ఉంది, సెక్యూరిటీ అనో లేకపోతే రూల్స్ అనో రెగ్యులేషన్స్ అనో లేకపోతే ప్రతిపక్ష నాయకుడు అవుననో కాదనో ఇవన్నీ పక్కన పెడితే అసలు సామాన్యుడికి ప్రజాప్రతినిధులకి వేరు వేరు న్యాయాలు ఏమైనా ఉంటాయా? వేరు వేరు న్యాయస్థానాలు ఏమైనా ఉన్నాయా? సో ప్రజాప్రతినిధుల న్యాయస్థానం ఉన్నా అక్కడ కూడా జరిగేది జరగాల్సింది సమన్యాయమే కదా. సో కోర్టులు ఎందుకని ఈ విషయంలో పరిగణించటం లేదు? జగన్మోహన్ రెడ్డికి ఎందుకని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ని ఎక్స్ట్రా బెయిళ్లని మంజూరు చేస్తున్నాయి అనే విషయంలో కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు కోర్టులని. మరి కోర్టులని ప్రశ్నించడం కోర్టు ధిక్కారం కిందకు వస్తుందని తెలిసినా కానీ ఇటువంటి ప్రశ్నలు ప్రజల్లో నుంచి ఉత్పన్నమవుతున్నాయంటే ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ కేసులని ప్ర అంటే ప్రత్యేకంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి దాదాపుగా పదహారు నెలలు సారీ పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీదే ఉన్నారు. ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నారు, అది వేరే విషయం. జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత సుమారు పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీదే కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఎవరైనా బెయిల్ మీద కంటిన్యూ అయ్యారా అనే విషయాలు కూడా ఇప్పుడు పెద్దగా చర్చనీయాంశంగా ఉన్నాయి. సో ఎవరైనా ఇంతకన్నా ఎక్కువ సంవత్సరాలు కానీ ఇన్ని సంవత్సరాలు అంటే ఒక కొన్ని సంవత్సరాల పాటు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, సుమారుగా పది పన్నెండు సంవత్సరాలు ఎవరైనా బెయిల్ మీద ఉన్నట్టుగా మీకు తెలిస్తే మీరు ఆ విషయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి దయచేసి. సో ఇక మరొక విషయానికి వస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళిన క్రమంలో ఏదైతే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవ్వాలో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ సిబిఐకి అప్పగించాలి. ఆయన పాస్పోర్ట్, ఎందుకంటే ఆయన పాస్పోర్ట్ సిబిఐ దగ్గర ఉంటుందని అంటారు కదా, సో దాన్ని తీసుకోవాలంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. ఆయన ఏ నెంబర్ తీసుకువెళ్తున్నారు, ఏ మెయిల్ ఐడికి ఆయన అందుబాటులో ఉంటారు, ఏ మెయిల్ ఐడికి మెయిల్ పంపిస్తే ఆయన వెంటనే చెక్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ కూడా సిబిఐకి ఇచ్చి వెళ్ళాలి ఇన్ఫర్మేషన్. కానీ ఆయన మొన్న ఈ మధ్య టూర్కి వెళ్ళారు విదేశాలకి, లండన్ అని చెప్పారు, కొంతమంది యూరప్ అంటున్నారు. మరి ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, వెళ్ళేటప్పుడు తప్పుడు నెంబర్ ఇచ్చారు, ఆయన వాడే నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి సమాచారం అందింది. సిబిఐ వాళ్ళు వెంటనే ఒక కేసు వేశారు సిబిఐ కోర్టులో. సిబిఐ అధికారులు వేసిన కోర్టుని కోర్టు కొట్టివేసింది, ఎందుకంటే ఈలోపే జగన్మోహన్ రెడ్డి తిరిగి రావటం కూడా అయిపోయింది. సో ఆ కేసుని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకు రాను అని చెప్పడమే ఇప్పుడు విచిత్రంగా ఉంది. పైగా ఇంకొక మాట కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏమంటున్నారంటే, అత్యవసరము అనుకుంటే తప్ప నేను వీడియో కాన్ఫరెన్స్ అంటే వర్చువల్ ఇంట్రాగేషన్కి కూడా విచారణ, వీడియో కాన్ఫరెన్స్లో విచారణ చేపడతారు కదా, వాటికి కూడా అత్యవసరము, ఇక తప్పదు అనుకుంటే తప్ప నేను రాను, లేదంటే మిగతా అంతా కూడా నా లాయర్లే చూసుకుంటారు అని చెప్పేసి చెప్పారట. సో మరి జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమే అనుకుంటే చేయొచ్చు, అలాగా ఫెసిలిటీ ఉంది, అలాంటి రూల్స్ ఉన్నాయి అని అనుకుంటే కనుక సామాన్యులకు కూడా ఆ రూల్స్ అప్లై చేయొచ్చా?
సామాన్యుల ఇంటికి కూడా ఒక కానిస్టేబుల్ని పంపించి అతని చేతికి ఒక మొబైల్ ఇచ్చి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముద్దాయిని కోర్టులో ప్రవేశపెట్టమను, కోర్టులో జడ్జి గారిని కూడా వీడియో కాన్ఫరెన్స్లోకి రమ్మను అని చెప్పేసి అడగొచ్చా? సామాన్య ప్రజలు కూడా అటువంటి రూల్స్ని ఉపయోగించుకోవచ్చా? వీటి మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే సామాన్య ప్రజలు చాలామంది ఉద్యోగాలు చేస్తూ వేరువేరు ప్రాంతాల్లో ఉంటున్నారు, సొంత సొంత ఊళ్ళల్లో ఉండటం లేదు. మరి సొంత ఊళ్ళలో ఉండనప్పుడు ఈ ఊర్లో కొన్ని కేసులు ఉంటున్నాయి వాళ్ళకి సంబంధించి, ఆస్తి వివాదాలు కావచ్చు, లేకపోతే పాత కక్షల నేపథ్యంలో జరిగిన ఘర్షణలకు సంబంధించి కావచ్చు, అనేక రకాల కోర్టు కేసులు ఉంటున్నాయి. వాటన్నిటి కోసము వాళ్ళు ప్రత్యేకంగా ఉద్యోగాలకి సెలవులు పెట్టుకుంటున్నారు. రైళ్లు ఛార్జీలు, లేకపోతే బస్సు ఛార్జీలు, లేకపోతే ఫ్లైట్ ఛార్జీలు ఇవన్నీ పెట్టుకుని వ్యయప్రయాసాలకు ఓర్చి కోర్టుకు హాజరయ్యి కోర్టులో జడ్జి గారు చెప్పింది విని మళ్ళీ ఎప్పుడు రావాలో కనుక్కొని వాయిదా ఎప్పుడు వేశారో తెలుసుకొని మళ్ళీ వస్తున్నారు. ఇంతెందుకు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి లాగా మనం కూడా అందరం కోర్టుల్లో ఒక నోటి ఒక అర్జీ పెట్టుకుని జడ్జి గారికో లేకపోతే కోర్టులో ఉన్నతాధికారులు ఉంటారు కదా న్యాయస్థానానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు ఒక అర్జీ పెట్టుకుని మేము కూడా ఇక మీదట ఖచ్చితంగా వీడియో కాన్ఫరెన్స్లో అందుబాటులో ఉంటాం, మీరు ఏ టైంకి వీడియో కాల్ చేస్తారో చెయ్యండి, ఆ టైంకి మేము కూడా మొబైల్ ఆన్ చేసుకుని వీడియో కాల్ పెట్టుకుంటాము, మేము కూడా వీడియో కాన్ఫరెన్స్లో ఉంటాం కాబట్టి కోర్టులో ఏం చెప్తారో వింటాము, దాన్ని బట్టి ఫాలో అవుదాం. మరి జడ్జిమెంట్ వచ్చే వరకు కూడా దాంట్లోనే కంటిన్యూ అవ్వచ్చు, జడ్జిమెంట్ రాకపోతే నెక్స్ట్ వాయిదాలు నెక్స్ట్ వాయిదాలు నెక్స్ట్ వాయిదాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పే అవకాశం కూడా ఉంటుంది, కోరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా చాలా వైబ్రెంట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఆప్షన్ ఒకటి ఎంచుకున్నాడు అని సామాన్యులకు తెలిస్తే మరి సామాన్యులు కూడా కోర్టును అడిగే అవకాశం ఉంటుంది కదా, ఎందుకుండదు? ఆయనకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? న్యాయమూర్తి గారు నాకు కూడా ఇలాంటి సౌకర్యం కల్పించండి అని చెప్పేసి అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఇంకొక విషయం తీసుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో సీఎం కాబట్టి ఆయన ప్రతిసారి అమరావతి నుంచి ఇక్కడికి అంటే తాడేపల్లి నుంచి హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకి రావటం వెళ్ళటం రావటం వెళ్ళటం, ఆయనతో పాటు సెక్యూరిటీ, ఆయన అనునాయులు, ఆయనకు సంబంధించిన ఫాలోవర్స్ వాళ్ళు కూడా పెద్ద పెద్ద కాన్వాయ్లు కారుల్లో వచ్చేసి వెళ్ళిపోవటం, ఇదంతా టైం వృధా అవుతుంది అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం కూడా ఒక వెసులుబాటును కల్పించారు. మరి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా కాదు, కేవలం ప్రతిపక్ష నేత కూడా కాదు, మామూలుగా ఎమ్మెల్యే. అందరూ ఎమ్మెల్యేలు ఎలాగో ఆయన కూడా ఒక ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి లేదు. మరి ఇలాంటప్పుడు కూడా కోర్టులు ఉపేక్షించి ఆయన కోసం ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పిస్తాయని అనుకుంటున్నారా? లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి విచారణకు హాజరు కావాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న పిటిషన్ని కొట్టివేస్తాయా కోర్టులు? ఈ నెల పద్నాలుగో తేదీన జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకి హాజరు అవుతారని అనుకుంటున్నారా, అవ్వరని అనుకుంటున్నారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కోర్టు ఉత్తర్వులని ధిక్కరించి కోర్టుకు వెళ్లకుండా ఆగిపోతే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసే అవకాశం ఉందనుకుంటున్నారా, లేదనుకుంటున్నారా? వీటన్నిటి మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.